సిఎం చంద్రబాబు మాస్ వార్నింగ్ ఇచ్చారు ఎవరైనా కుట్రలు పనితే ఖబర్దార్ అని హెచ్చరించారు తప్పులు చేస్తే மக்களை విరగ్గొడతా వార్నింగ్ ఇచ్చారు అనంతపురంలో రథం కాల్చేసిన ఘటనను సిఎం చంద్రబాబు ప్రస్తావించారు మీరు చూశారు ఒక రథాన్ని కాల్చేస్తారా మీరు ఊర్లు దగ్గర పెట్టుకుంటారా లేదా చెప్ప ఎవర్వేర్ కెమెరాలు పెట్టమన్నాడు విడి మక్కలు రగ్గొట్టేస్తా బి కేర్ఫుల్ క్రియేట్ చేశారో ఇంట్లో నుంచి బయట ఎక్కడ చిన్న వైలెన్స్ జరిగిన నెక్స్ట్ వన్ సెకండ్ లో మీ పట్టుకునే పరిస్థితి వస్తుంది దట్ ఈస్ ది మెకానిజం ఐఎమ్ ఎస్టాబ్లిషింగ్ ఆర్ నాట్ ఎన్ ఎఫిషియెంట్ విల్ అరెస్ట్ ఇదే కాదు ఇవన్నీ అరెస్ట్ చేశాం ఈ రోజు కూడా అక్కడ అరెస్ట్ చేశారు ఎవడు తప్పు చేసినా ఎవడు తోక తప్పినా ఎవడు ఈ రాష్ట్రంలో నేరాలు క్రియేట్ చేయాలనుకున్నా అదే చివరి రోజు మీకు ఐఎం వెరీ క్లియర్ ఆన్ దాట్ ఎవడైనా సరే ఒకవేళ సవాల్గా తీసుకుంటారా నేను చేసి చూపిస్తాను మీకు బోట్లతో ప్రకాశం బ్యారేజ్ ని ఢీకొట్టించాలని సీఎం చంద్రబాబు అన్నారు దీని వెనుక ఖచ్చితంగా వైసీపీ కుట్ర ఉందన్నారు వైసీపీ నాయకులు కనీస బాధ్యత లేకుండా ఆంబోదల మాదిరి వ్యవహరించాలని ఫైర్ అయ్యారు పదకొండు లక్షల ముప్పై వేలు నలభై వేల వాటర్ పోయినప్పుడు ఎంత వెలాసిటీ వస్తుందో మీరు గుర్తుపెట్టుకోవాలి ఆ వెలాసిటీలో నలభై టన్నుల బోట్ వచ్చి ఏవైతే అక్కడ సపోర్టింగ్ ఉన్నాయో దాన్ని హిట్ చేసే పరిస్థితి కాలం హిట్ కావాలి ప్రాజెక్ట్ డ్యామేజ్ కావాలి కానీ ప్రాజెక్ట్ డ్యామేజ్ కాలేదు ఎందుకు ఆ కాలంను కొట్టకుండా కౌంటర్ వెయిట్ను కొట్టాయి ఆ కౌంటర్ వెయిట్ ఇరిగిపోయే పరిస్థితి వచ్చింది ఇప్పుడు రిపేర్ చేసాను చూసుంటారు మీరు దేస్ అవి తీస్తే రాలేదు నాలుగైదు రోజులు ఎన్ని శత విధాల ప్రయత్నాలు చేసి తీసే పరిస్థితికి వచ్చారా బాధ్యత లేదా మీకు క్షమాపణ చెప్పరా మీరు మీ బొమ్మ వేసుకోలేదా మీ గుర్తులేసుకోలేదా మీ పార్టీ కాదా అంటే దేశం వదిలిపెడతారు ఆంబోతుల మీరు అడిగితే దాడి చేస్తారా మీరు అంటే మీ బోట్లు మీరు పంపించి ఆంబోతుల మారిగా తయారై ఒక ఎంత డేంజర్ అండి ఎన్ని గ్రామాలు పోతాయండి ఇప్పటికే మీరు చేసిన తప్పుడు పనుల వల్ల ఆరు లక్షల మంది నరక యాతనను ఊహించారు